హెచ్కే పర్మనెంట్ మేకప్ దాని మీద యుద్ధం ప్రకటించిన ఒక ముగ్గురు వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం.
రీమేక్ నిజంగానే మమ్మీ? అయ్యో,
ఆనంద్ గారు, సో ఇంకొకరేమో Pawan Raw Talks, M C Talks, ఇంక వీళ్ళ హెడ్ పూర్ణిమ గారు.
నాకు అర్థం అవ్వాల్సిన అవసరం లేదు. కానీ నువ్వు డాడీ మాట్లాడుతూ నాకు నచ్చట్లేదు మమ్మీ.
మీరు చెప్పేదానిలో ఎంత నిజం ఎంత అబద్ధమో తెలియకుండా మీకోసం నేను వీడియోలు చేసిన.
అంతకు ముందైతే నేను డాడీతో పాటు టైం స్పెండ్ చేసేదాన్ని.
ఇప్పుడు క్రాంతి గారు వచ్చేసి తను మాట్లా అంతకుముందు మాట్లాడిన క్వశ్చన్ చేసిన వీడియో చూస్తుంటే వారెవా అనిపించింది.
అంతేకాదు, లేపంగానే నీతో పాటు టైం స్పెండ్ చేసేదాన్ని. కానీ ఎప్పుడైనా స్పెండ్ చేసే టైంలో కూడా మనం నలుగురం కలిసి హ్యాపీగా స్పెండ్ చేసేవాళ్ళం.
ఇప్పుడు చూస్తే పెయిడ్ చేశారా, లేకపోతే ట్రావెల్స్ అని పెట్టుకున్నారా, లేకపోతే ఇంకేమైందా అనే విషయం తర్వాత సంగతి.
కానీ ఇప్పుడు నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు, నాతోనే ఫుల్ టైం ఉంటున్నావు.
మీరు పనిగట్టుకొని మరీ హైదరాబాద్ వచ్చి హెచ్ క్లినిక్ దగ్గరికి వెళ్ళి సిరి గారు మెయిల్ చేశాను వెళ్ళి అన్ని కనుక్కొని వచ్చిన తర్వాత వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారు.
నీతో పాటు డాడీతో పాటు బాగా టైం స్పెండ్ చేసేస్తున్నాను. కానీ ఇప్పుడు కూడా ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ మమ్మీ.
సో వాళ్ళ దగ్గర చాలా పదహారు మంది డాక్టర్స్ ఉన్నారు, నాలుగు బ్రాంచ్లు అన్నీ మంచిగా ఉన్నాయి. సో హ హర్షిత గారు మంచి డాక్టర్ కాదామె, చదువుకుంటున్నారు, ఆమె డాక్టర్ కాదని ముందే చెప్పింది. అంటే అంతకుముందు ఉన్న బేసు హైదరాబాద్ వచ్చి రాగానే ఎలా పోయింది అంటే సిరి గారిని చూసి ఆమె అందాన్ని చూసి షాక్ అయ్యి మాటలు పోయాయా, లేకపోతే వాళ్ళని వాళ్ళు చెప్పే అని విని మీ మైండ్ మారిపోయి మీరు చాలా కూల్గా మాట్లాడుతున్నారా, మీరు నిజాలు చెప్పే మనిషి ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనేది అందరి డౌట్. ఇంకొకటి, ఈ MC Talks గారు పవన్ గారు ఒక వీడియో పెట్టి వెంటనే డిలీట్ చేశారు. మరి ఎంతసేపు అయిందో, తొమ్మిది వేల వ్యూస్ ఏమో వచ్చాయంట. ఎవరికి భయపడలేదు నేను, నేను కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల తీసేసాను. అంటే మనం వీడియో డిలీట్ చేస్తేనే పోతుంది, ఎవరైనా కాపీరైట్ స్ట్రైక్స్ వేస్తేనే అది మనం తీసుకోవాలి, యూట్యూబ్ వాళ్ళు చూసి చెప్తే మనం తీయాలి. మరి అలా ఎలా వెళ్ళిపోయింది బ్రో అనేది నా క్వశ్చన్. ఇన్ MC Talks మీరు ల్యాప్టాప్ పెట్టి హెచ్కే పర్మనెంట్ మేకప్ మీరు చేసే వీడియోలు అన్నీ మంచి వైరల్ అయ్యాయి. మీకు ఐదు వందలు ఆరు వందలు ఉన్న సబ్స్క్రైబర్ కూడా వెయ్యి దాటారు, మంచి యూస్ వస్తున్నాయి. అంటే మీరు పూర్ణిమ గారు ఫ్రెండ్సా లేకపోతే పార్టీ గ్యాంగ్ లీడరా అమ్మ మీకు, మీరు దాంట్లో పనిచేసే వాళ్ళ? అంటే పవన్ గారు వీడియో పెట్టిన వెంటనే మీరు పెడతారు, పవన్ గారు చెప్తే మీరు చెప్తున్నారా, పూర్ణిమ గారు చెప్పేదే మీరు చేస్తున్నారా? ఇప్పుడు ఎవరిది నిజం ఎవరిది అబద్ధమో తరా సంగతే. మీరు కావాలనే హెచ్కే పర్మనెంట్ మేకప్ని బ్లేమ్ చేస్తున్నారా, అంటే మీరు ఫేమస్ అవ్వడానికి చేస్తున్నారా? మరి క్రాంతి బో మరి నిజాలు చెప్పే మనిషి వాళ్ళ అందాలు చూసి మారిపోయి చాలా స్లోగా వాళ్ళకి అన్ని డాక్టర్స్ ఉన్నారు, అందరు అవైలబుల్లో ఉంటారు, సిరి గారు చెప్పారు నేను విన్నాను అన్నీ. అంటే ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అంటేనే సారీ నాకే మర్చిపోయా నేను. సో ఇన్కమ్ ట్యాక్స్ అవి కూడా పే చేస్తున్నారు, నాలుగు చోట్ల ఉన్నాయి, సో నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి. హర్షిత గారు డాక్టర్ కాదు, చదువుకుంటున్నారు, ఆమె ఏదో బ్యూటిషియన్ చేస్తే అది డాక్టరేట్ వచ్చింది అందుకని డిఆర్ అని పెట్టారు. ఎందుకు బ్రో మిమ్మల్ని చూసి మేమందరం నేర్చుకునే మనుషులు మీరెందుకు అంత సిరిగానే చూసి మారిపోయారా, లేకపోతే ఆమె తీయగా సో చావు కబురు చల్లగా చెప్పినట్టు చెప్పిందా అన్ని? మరి ఇంకొకరు అమ్మాయి వచ్చి నాకు ఇంత డబ్బులు లాస్ అయిందంటే ఇప్పుడు వాళ్ళ మీద చేసిన వీడియోకి మీరు ఎంత రెవెన్యూ వస్తుందో అది వాళ్ళకి ఇచ్చేసేయండి.
ఇంకేం ప్రూఫ్ ఉన్నాయి? పూర్ణిమ గారు అదే చూపిస్తారు, పవన్ గారు అదే చూపిస్తారు, మీరు అదే చెప్తారు. ఎవరిది నమ్మాలి, ఎవరిది నమ్మకూడదు అనేది నా పాయింట్. ఈ రాక్ టాక్స్ ఇవన్నీ నాకు తెలియదులే, కానీ మీరు చెప్పేది మీరందరూ అన్ని కుమ్మక్కయి వాళ్ళ మీద యుద్ధాన్ని వెళ్తున్నారా, లేకపోతే వాళ్ళ మీద ఏమైనా పర్సనల్గా ఏమైనా ఉన్నాయా మీకు అనేది అది కూడా మీకే తెలియాలి. వీడియో ఎందుకు డిలీట్ చేస్తారు? మేము అడిగేక ముందే కొన్ని టెక్నికల్ ఇష్యూ వచ్చాయి, నేను ఎవరికి భయపడలేదు. అందుకనే కొన్ని కారణాల వల్ల వీడియో నేను డౌన్లోడ్ చేసుకున్నాను. మీరు చూస్తుంటే డౌన్లోడ్ చేసుకుంటే చేసుకోండి, ఈ వీడియో కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఎప్పుడు పోతుందో మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని బెదిరిస్తున్నారా బ్రో అంటే గీతు గారు ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, బెదిరిస్తున్నారని మీరు ప్రైవేట్లో పెట్టేసుకుంటున్నారు అనేది నా డౌట్ ఇది. సో ఎవరితో నాకు సంబంధం లేదు, నేను అడిగేది. నేను నేను మీకు ఒక నాలుగు క్వశ్చన్స్ అడుగుతాను. ఒకటి, మీరు పెట్టిన వీడియో మళ్ళీ ఎందుకు డిలీట్ చేశారు? ఇంకొకటి, హెచ్కే పర్మనెంట్ మేకప్ వల్ల మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరికైనా ఇబ్బంది అయిందా? అది ఉంటే విత్ ప్రూఫ్ అండ్ మనుషులు, ఇవి స్క్రిప్టెడ్ ఇవన్నీ కాకుండా నిజంగా చెప్పండి. ఇంకొకటి, పూర్ణిమ గారికి మీకు మధ్య ఉన్న బాండింగ్ ఏంటి అంటే మీరు ఎలా ఇద్దరు కలిసి ఒకరి మీదే దండయాత్రకి వెళ్తున్నారని సంగతి. ఇంకోటి ఎంఎస్ టాక్స్ ఉంటాయి. ఈయన చెప్పేది అసలు ఎంత మంచిగా చెప్తున్నారంటే కార్తిక్ గారికి మెచ్యూరిటీ లేదంట, మరి ఈయనకుందా అనేది నా పాయింట్. ఇవి నాలుగు ఒకసారి నాకు కూడా చెప్పండి. మీరు ఆయనకి ఏడు క్వశ్చన్స్ ఏమి అడిగారు, నేను మూడే అడిగాను, మూడు మీరు చెప్పండి, ఇంకొకటి ఆర్న చెప్తాడు అనమాట. ఇది నా క్వశ్చన్స్. నేను తప్పుగా ఎవరి గురించి మాట్లాడలేదు. ఇంకొకటి, మీరు తప్పుగా మాట్లాడితే తర్వాత సంగతిగా మీరు ఈ నాలుగు క్వశ్చన్కి మీరు ఆన్సర్ చెప్పండి, ఆ తర్వాత మనం చూద్దాం మాట్లాడేది.